The Lord. దేవునికి స్తోత్రములు. యేసు క్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధాత్మ తండ్రి మనలందరినీ ప్రేమించి మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథము నుండి 56వ కీర్తన 9వ వాక్యం, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. ఈ వాగ్దానము ద్వారా దేవుడు మనలందరినీ బలపరుస్తూ ఉన్నాడు. నీ పక్షంగా, నా పక్షంగా, మనందరి పక్షంగా, దేవుని బిడ్డలమైన మనందరి పక్షంగా దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు కాబట్టి మనలో భయం ఉండదు. దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి నిబ్బరంగా జీవిస్తూ ఉంటాం. దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి సురక్షితంగా నిద్రించగలుగుతాం. దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి అపాయము రాకుండా, తెగులు మన గుడారానికి సమీపించకుండా దేవుని కాపుదల మనకు ఉంటుంది. అదే సమయంలో కీర్తనాకారుడు అంటున్నాడు కదా, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, కాబట్టి దేవుడు నా పక్షమున ఉన్నాడని నేను గ్రహిస్తాను అంటున్నాడు. దేవునికి మొరపెట్టిన దినమున మనము దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు మన వ్యక్తిగతమైన జీవితంలో, మన భక్తి జీవితంలో, మన బిడ్డల జీవితాలలో, మన కుటుంబ జీవితంలో మనము ప్రార్థన చేస్తున్నప్పుడు మన నిరీక్షణ, మన గురి, మన విశ్వాసం ఏమిటంటే దేవుడు నా పక్షమున ఉన్నాడు కాబట్టి దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు ప్రతికూలమైన పరిస్థితులు అన్నిటిలో నుండి విడిపించి జయమును అనుగ్రహిస్తాడని నిరీక్షణ కలిగి జీవిస్తాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, మీకు వందనాలు. ఈ ఉదయకాలమందు నీ పక్షమున దేవుడు ఉన్నాడు అనే వాగ్దాన సందేశం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. చెప్పిన వాక్యం నా హృదయంలోనూ మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తూ యేసు అధికారం కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమును ఎప్పుడును ఎల్లప్పుడూను ఆయన రాకడ పర్యంతం వరకును వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్న మనందరికీ ప్రభు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.